ఈరోజు వీడియోలో టీజీపీఎస్సీకి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ అండి. TGPSC కీలక సంస్కరణలు ఒకటి ప్రవేశపెట్టింది. అవేంటి అంటే OTR పైన అభ్యర్థులను అలర్ట్ చేసినటువంటి కమిషన్. అంటే TGPSC OTRపై అలర్ట్ చేసినటువంటి కమిషన్ అనేటువంటి ఒక తమ్నైల్తో అయితే వీడియో వస్తుందండి, చూద్దాము. OTR అంటే ఏంటి, దీనివల్ల యూజెస్ ఏంటి అనేది అయితే మనం చూద్దాము. TGPSC ఎందుకు ప్రవేశపెట్టింది అనేది అయితే చూద్దాము. తెలంగాణ రాష్ట్రము పబ్లిక్ సర్వీస్ కమిషన్, తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGPSC ఉద్యోగ నియామకానికి సంబంధించిన ప్రక్రియలో వేగాన్ని, పారదర్శకతను పెంచాలి అని చెప్పి అయితే చూస్తోంది. ఉద్యోగ నియామకాల్లో జాప్యం జరగకుండా ఉండాలి అనేది అయితే TGPSC అయితే చూస్తోంది. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దాదాపు 31.56 లక్షల మంది అభ్యర్థులు తమ వివరాలను వెంటనే అప్డేట్ చేసుకోవాలి అని చెప్పి TGPSC అయితే ఆదేశించింది. ఎవరైతే వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే 31.56 లక్షల మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వివరాలను అయితే ఎంటర్ చేయాలి అని అయితే చూసి చెప్పింది. వివరాలను అప్డేట్ చేయాలి అని అయితే సూచించింది. గతంలో అభ్యర్థులు కేవలం వివరాలు నమోదు చేస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు ప్రతి విద్యా అర్హతకి సంబంధించినటువంటి ధృవపత్రాలను ఆన్లైన్లో అప్లోడ్ చేయడం తప్పనిసరి అయింది. మరొకసారి చెప్తున్నాను చూడండి, గతంలో అభ్యర్థులు కేవలం వివరాలను మాత్రమే నమోదు చేస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు ప్రతి విద్యా అర్హతకి సంబంధించి ధృవపత్రాలు అంటే అన్ని సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అయితే ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సిందే అని చెప్పి చెప్తున్నారు. ఈ నూతన విధానం వల్ల ఫలితాల వెల్లడి అనేది తొందరగా జరిగేటువంటి అవకాశం ఉంది. ధృవపత్రాల పరిశీలన ప్రక్రియ కూడా అత్యంత సులభతరం కానుంది అని చెప్పి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో వచ్చినటువంటి అమల్లోకి వచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణలో అభ్యర్థులు తమ ఉపకులాల వివరాలను కూడా OTRలో సవరించుకోవాల్సి ఉంటుంది. తాజా కలర్ ఫోటో, అలాగే కొత్త విద్యార్హతలు, EWS, non creamy layer అనేటువంటి కేటగిరీలకు సంబంధించినవి మాత్రమే అప్డేట్ చేసేందుకు అవకాశం అనేది కల్పించారు. OTR registration చేసుకున్న వాళ్ళు టీజీపీఎస్సీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలను అప్డేట్ చేయాల్సి ఉంది. సో అప్డేట్ చేసేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల అన్న వివరాలు పరీక్ష ఫలితాలు కూడా తొందరగా వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, షేర్ చేయండి.